అంటేనే ప్రశాంతంగా ఉంటదమ్మా, నువ్వేంటి కొత్తగా చెప్తున్నావు అనుకోకండి. అయినా అదేనన్నమాట gudi ఆకాశాన్ని తాకుతున్నట్టుగా ఉంది కదా.
ఇప్పుడు అక్కడికి వెళ్ళాలి. వెళ్ళి వచ్చే వరకు కాలు పీక్కపోతాయి.
అలాగా గుట్ట అయితే ఎక్కేసాం. పేరు తెలిస్తే కామెంట్ చేయండి. మేము వీటిని చిట్టి చామంతులు అంటాం. నాకు gudi దగ్గర నా ఫేవరెట్ ప్లేస్ అన్నమాట ఊరి హనుమాన్ temple. ఇలా ఉంది, నేను చెప్పినట్టుగానే చాలా డిఫరెంట్ గా ఉంది కదా. హాయ్ అండి, ఈరోజు మా విలేజ్ లో ఉండే హనుమాన్ temple చూపిస్తా. చాలా డిఫరెంట్ గా ఉంటది. ఇంకా అక్కడ చాలా పీస్ఫుల్ గా కూడా ఉంటది. gudi అంటేనే ప్రశాంతంగా ఉంటది అమ్మా, నువ్వేంటి కొత్తగా చెప్తున్నావు అనుకోకండి. చెప్పినా కదా చాలా డిఫరెంట్ గా ఉంటదని. మీకు ఇక్కడ కనిపిస్తుంది కదా పైన, అదేనన్నమాట gudi ఆకాశాన్ని తాకుతున్నట్టుగా ఉంది కదా.
ఇప్పుడు అక్కడికి వెళ్ళాలి. వెళ్ళి వచ్చే వరకు కాలు పీక్కపోతాయి.
యాక్చువల్ గా మేము దీన్ని gudi temple అలా అని పిలవము, గుట్ట అని పిలుస్తాం. ఆ గుట్టని అలా చూస్తుంటే భలే అనిపిస్తుంది కదా. వర్షాకాలం కాబట్టి మొత్తం చెట్లతో నిండిపోయింది. చెట్లు కూడా చూడండి, కింది సైడ్ మొత్తం లైట్ గ్రీన్, పైన సైడ్ మొత్తం డార్క్ గ్రీన్, మిడిల్ లో గుట్ట. చూస్తుంటే భలే ఉంది కదా. ఇలా పచ్చని పొలాలు. వర్షాకాలం వస్తే మా గుట్ట మొత్తం ఇలా చెట్లతో నిండిపోతుంది అనమాట.
గుడికి saturday మాత్రమే వెళ్తారు. చిన్నప్పుడు అయితే ప్రతి saturday వెళ్ళే వాళ్ళం.
saturday అంటే గుర్తుకొచ్చింది, ఇప్పుడు మీకు జోక్ చెప్తా చూడండి.
స్కూల్కి వెళ్ళే టైంలో
నాకు 2 డేస్ హాలిడేస్ కావాలనుకున్నప్పుడు saturday నెక్స్ట్ డే సండే కదా, saturday గుడికి వెళ్తే Saturday Sunday 2 days holidays వస్తాయని స్కూల్కి వెళ్ళకుండా గుడికి వెళ్ళే వాళ్ళం. గుడికి వెళ్ళి 1 అవర్లో రావచ్చులే, కానీ వస్తే మా అమ్మ స్కూల్కి పంపిస్తుందని 2-3 అవర్స్ అక్కడనే ఉండి వచ్చేవాళ్ళం.
ఏమైనా అంటే గుట్ట మీద చాలా మంది ఉన్నారు, అందుకే లేట్ అయిందని చెప్పేవాళ్ళం. వర్షాల వల్ల రోడ్లు చూడాలి ఎలా అయిపోయాయో.
ఈ గుట్టని ఎక్కలేక నా చెప్పు కూడా తెగిపోయింది. ఇప్పుడు ఫైనల్గా గుట్ట అయితే ఎక్కేసాం. ఫ్లవర్స్ మీరు ఎప్పుడైనా ఎక్కడైనా చూసారా? ఇవి ఎక్కువగా వర్షాకాలంలో మొలుస్తాయి అన్నమాట. ఇవి ఓన్లీ గుట్టపైనే కనిపిస్తాయి మాకు. వీటి పేరు తెలిస్తే కామెంట్ చేయండి. మేము వీటిని చిట్టి చామంతులు అంటాం. ఇవి మీ దగ్గరలో ఉంటే వీటిని మీరేమని పిలుస్తారో చెప్పండి. మేమైతే చిట్టి చామంతులే అంటాం. చిన్నప్పుడు అయితే ప్రతి ఒక్క పువ్వు తీసుకెళ్లే వాళ్ళం, ఒక్కటి కూడా ఉంచే వాళ్ళం కాదు. ఫ్రెండ్స్ అందరం కలిసి వెళ్ళే వాళ్ళం కదా, అందుకని అన్నీ తీసుకొని వెళ్ళే వాళ్ళం. ఇలా అన్నీ పట్టుకొని గుడిలో పెట్టేవాళ్ళం అనమాట. కొబ్బరికాయ, అగరబత్తులు అవన్నీ ఏమి ఉండవు అనమాట. ఓన్లీ పూలు మాత్రమే తీసుకెళ్ళి దేవుని దగ్గర పెట్టేవాళ్ళం అనమాట. ఇప్పుడు కూడా తీసుకెళ్తున్నా, అందుకే మీకు చూపిస్తున్నా. ఇది ఎంట్రీ అనమాట, కడప అంటారు కదా అది అనమాట. ఫస్ట్లో ఈ మెట్లు అన్నీ ఏమి ఉండేవి కాదు, రీసెంట్గానే కట్టారనమాట ఈ మెట్లన్నీ. మొత్తం రాళ్ళతో ఉంటుండే గుట్ట మొత్తం, ఇప్పుడు కొంచెం నీట్గా చేశారనమాట. ఈ ప్లేస్ ఇప్పుడు దూరం నుంచి చూపిస్తా చూడండి ఎంత బాగుంటుందో. మొత్తం రౌండ్గా చెట్లు, ఈ చెట్ల వల్ల రాళ్ళు కూడా సరిగా కనిపించట్లేదు అనమాట. చాలా ఉంటాయి రాళ్ళు, మొత్తం చెట్లు ఇవన్నీ పచ్చగా అయిపోయింది వర్షాకాలం కాబట్టి. ఈ రథం ఇది సంక్రాంతి పండగ అప్పుడు మా ఊరి హనుమాన్ల నుండి గుట్టపైకి లాక్కొస్తారనమాట. సంక్రాంతి పండగ 3 డేస్ కదా, భోగి రోజు అందరూ మంటలు అలాంటి పాత సామాన్లు కాల్చేసి ఉంటారు కదా. మా ఊర్లో స్పెషల్గా ఈ రథం లాగుతారనమాట గుట్ట పైన. ఈవినింగ్ 5 or 6 అలా లాగుతారనమాట గుట్ట పైనకి. అప్పట్లో ఇక్కడ బండ్లు, బైకులు అవన్నీ రావడానికి ప్లేస్ లేకుండా అనమాట దారి.
అయితే ఇప్పుడు కొంచెం దారి కూడా చేశారు. పై వరకు ఇప్పుడు రావడానికి దారి చేశారనమాట. బైకులు, ఆటోస్, ఎడ్ల బండిలు ఉంటాయి కదా, అవి కూడా పై వరకు రావచ్చు అనమాట. ఫైనల్ గా పై వరకు అయితే వచ్చేసాం అబ్బా. ఇదే మా విలేజ్ హనుమాన్ temple. అలా డిఫరెంట్ గా ఉంది కదా, అన్ని ఊర్లలో ఉన్నట్టు అస్సలు లేదు, చాలా డిఫరెంట్ గా ఉంటది. పైన ఇంకా చాలా బాగుంటది. బ్యాక్ సైడ్ లో చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంటది. ఈ గుడికి వచ్చిన వాళ్ళు ఆ ప్లేస్ ని ఇష్టపడిన వాళ్ళే ఉండరన్నమాట, అంత బాగుంటది ఆ బ్యాక్ సైడ్. మీరు కూడా చూస్తే వావ్ అంటారు. నిజంగా చాలా అంటే చాలా బాగుంటది. ఇది gudi anjaneyaswami, ఇదే మెయిన్ temple అన్నమాట. సీతారాముల temple అంటే పక్కనే ఉంది, కట్టించారు అది కూడా. ఫస్ట్ అయితే anjaneyaswami ఉన్నారు ఇక్కడ. ఇక్కడ anjaneyaswami ఉన్నారు కాబట్టి సీతారాముల శిల్పాలు తెచ్చి పెట్టారనమాట. కానీ anjaneyaswami మాత్రం ఇక్కడ వెలిచారంట ఒక రాయికి. gudi కూడా చాలా చిన్న ఉండే, అక్కడ ఆరెంజ్ కలర్ కనిపిస్తుంది కదా, ఇంట్లో అక్కడి వరకు మాత్రమే ఉండే, ఇంటి సైడ్ మొత్తం కట్టించారనమాట రీసెంట్ గా. ఇది మొత్తం ఇప్పట్లో కట్టించింది అనమాట. అప్పట్లో మాత్రం అక్కడ కనిపిస్తుంది కదా, అది మాత్రమే ఉండే, ఆ ఫ్రంట్ సైడ్ లో కూడా లేకుండే అనమాట. ఫైనల్ గా ఇది gudi చూడండి. ఇది gudi ముందర అనమాట. ఇక్కడ నుంచి మా విలేజ్ కూడా చాలా బాగా కనిపిస్తది, చూపిస్తది కూడా, చాలా బాగుంది కదా. ఇక్కడ నేను వెళ్తున్నది సీతారాముల temple అన్నమాట. ఇది రీసెంట్ గానే కట్టారనమాట. anjaneyaswami ఉన్నప్పుడు సీతారాములు కూడా ఉండాలి కదా పక్కన అని ఇక్కడ కట్టించారనమాట. ఇది మొత్తం రాళ్ళతో ఉండే, ఇది మొత్తం సాఫ్ చేసి సీతారాములు ఇలా పెట్టారనమాట. ఇక్కడ నుండి మా ఊరు వ్యూ కూడా చాలా బాగా కనిపిస్తది. ఇక్కడ నా వెనకాల కనిపిస్తుంది కదా విలేజ్, అదేనమాట మా ఊరు మొత్తం. మా ఊరు కూడా చాలా పెద్ద ఉంటది. ఇక్కడ నుంచి మొత్తం కనిపిస్తది చూడండి ఎంత బాగుంటుందో. ఇక్కడ నుంచి చూస్తే మా ఊర్లో ఉండే ఇళ్ళన్నీ చిన్న అగ్గిపెట్టెల్లాగానే ఉంటాయి. మీకు అర్థం అయ్యే ఉండొచ్చు ఈ gudi ఎంత హైట్లో ఉందని. gudi ఎక్కి దిగి ఇంటికి వెళ్ళే వరకు నైట్ చుక్కలే కాదు పట్టపగల చుక్కలు కూడా కనిపిస్తాయి. ఇది మొత్తం gudi కింది సైడ్ అన్నమాట. ఇక్కడ సంక్రాంతి అప్పుడు భోజనాలు పెడతారన్నమాట. మా ఊరు అనే కాదు, మా విలేజ్ పక్కన ఉండే తాండలు ఊర్లు వాళ్ళందరూ వచ్చి ఇక్కడ భోజనం చేస్తారనమాట. సంక్రాంతి అప్పుడు ప్రతి ఒక్కరికి భోజనాలు పెడతారనమాట. ఇక్కడ భోగి రోజు రథం గుంజుతారని చెప్పినా కదా, దాని తర్వాత సంక్రాంతి పండుగ అప్పుడు ఇక్కడ భోజనాలు పెడతారు. అన్ని వాడిన పాత ఫొటోస్ అన్నమాట దేవుళ్ళవి. ఇది gudi ముందు అన్నమాట. ఇది మొత్తం రీసెంట్ గానే కట్టారనమాట. మేము కొంచెం లేటుగా వచ్చాం కాబట్టి ఇప్పుడు 12 అయిపోయింది, అందుకే gudi మూసేశారు. ఈ తాత వచ్చేసి మా gudi పూజారి అన్నమాట. తాత పేరు బాలసాయిలు. ఫొటోస్ వచ్చేసి సీతారాముల temple కట్టడానికి చేసిన పూజల ఫొటోస్.
ఈ తాత ఇప్పుడు లేరు, చనిపోయారు. తాత స్థానంలో వీళ్ళ కొడుకు ఉన్నారనమాట. ఇప్పుడు వీళ్ళ కొడుకుతో పాటు వీళ్ళ మన్మన్లు కూడా ఇక్కడ పూజలు చేస్తారనమాట ప్రతి saturday. ఈ తాత ఇక్కడ పూజలు చేయడానికి ఒక రీజన్ ఉందంట, మా నాన్నమ్మ చెప్పింది. ఏంటంటే ఈ తాత ఇక్కడ పూజలు చేయకముందు చాలా ఫీవర్ వచ్చిందంట. ఈ తాత ఇక్కడ gudi దగ్గర వచ్చి పడుకునేవాడంట. అయితే ఒకరోజు anjaneyaswami కలలో వచ్చి నాకు పూజలు చేయాలని చెప్పాడంట. అప్పటి నుండి తాత చూసుకుంటూ వచ్చారు. ఈ తాత తర్వాత ఇప్పుడు వీళ్ళ కొడుకు వీళ్ళ మన్మన్లు చూసుకుంటూ వస్తున్నారు. అంటే ప్రతి saturday పూజలు చేసుకుంటూ వస్తున్నారు. ఇది gudi వెనకాల. ప్లేస్ ఎంత బాగుంటుందంటే ఇది గుడికి వచ్చే ప్రతి ఒక్కరికి ఫేవరెట్ ప్లేస్ అనమాట. చాలా ప్రశాంతంగా చాలా కూల్గా అంటే చాలా కూల్గా ఉంటుంది. ఇది నాకు gudi దగ్గర నా ఫేవరెట్ ప్లేస్ అనమాట. ఇక్కడికి వచ్చిన ప్రతిసారి వెనకాల సైడ్ వచ్చి ఒక 10-15 నిమిషాలైనా కూర్చొని వెళ్ళిపోతా. అప్పుడప్పుడైతే ఇక్కడే ఉండిపోవాలనిపిస్తుంది. ఇది gudi పక్క సైడ్ అనమాట. ఇక్కడ నాగులు కూడా పెట్టారు. ఇది కూడా రీసెంట్ గానే పెట్టారు. ఇంతకు ముందు అయితే ఇది కూడా లేకుండే. ఇక్కడ ఎందుకు పెట్టారో కూడా ఇది రీజన్ తెలీదు నాకు. ఏమైనా స్టోరీ కూడా ఉందేమో తెలుసుకోవాలి. చెట్టు వచ్చేసి కుంకుడుగాయల చెట్టు అనమాట. చిన్నప్పుడు అయితే చాలా తెంపుకొని వెళ్ళి జుట్లలోకి పెట్టుకునే వాళ్ళం. ఇది gudi స్టార్టింగ్ నుంచే ఉంది అనుకుంటా. ఇది మొత్తం gudi పక్క సైడు, ఇది gudi ఫ్రంట్ సైడ్ అనమాట. ఇప్పుడు మీకు gudi చుట్టూ మొత్తం ఎలా ఉందో ప్లేస్ మొత్తం చూపించా. ఇక్కడికి ప్రతి saturday చాలా మంది వస్తారు, కానీ వర్షాకాలం కాబట్టి కొంచెం తక్కువగా ఉన్నారు. ఇప్పుడు కొంచెం తక్కువగానే వస్తున్నారు. అది కాకుండా వర్షాకాలం కాబట్టి చాలా తగ్గారు. తాత పూజలు చేసే టైంలో అయితే gudi ప్లేస్ కూడా సరిపోదు అనమాట. అంతమంది జనాలు వస్తుంటారు ఇక్కడికి. ప్రతి జాతరలో కొబ్బరికాయలు ఎలా కనిపిస్తాయో gudi దగ్గర కూడా కొబ్బరికాయలు కొట్టిన తర్వాత అలా కనిపిస్తుంది అనమాట. అన్ని ఫ్లవర్లాగా అంత మంది జనాలు వస్తారు అనమాట ఇక్కడికి. సంక్రాంతి పండుగ అప్పుడైతే ఈ ప్లేస్ అస్సలే సరిపోదు. ఆ ఊరే కాదు పక్క ఊర్లో నుండి కూడా వస్తారు కాబట్టి గుట్ట మొత్తం జనాలతో నిండిపోతది. ఆ పండగ రోజు అయితే చాలా పెద్దగా జరుగుతది ఇక్కడ సంక్రాంతి పండగ. ప్లేస్ చూస్తున్నారు కదా, అసలు సరిపోదన్నమాట. దర్శనం చేసుకొని తినే వాళ్ళు తింటుంటారు, వెళ్ళిపోయే వాళ్ళు వెళ్ళిపోతుంటారు, వచ్చే వాళ్ళు వస్తుంటారు. ఒకవేళ అందరు ఇక్కడే ఉంటే అసలు ఈ ప్లేస్ దేనికి సరిపోదన్నమాట. సంక్రాంతి అప్పుడు ఇక్కడ జరిగే పండగను కూడా మీ వీడియో తీసి పెడతా. ఇప్పుడు ఇక్కడ ఇంత ప్రశాంతంగా ఉంది కదా, ఇంకా అప్పుడైతే ఫుల్ జనాస్ గోల గోల జాతర జాతర ఉంటది. ఇది వచ్చేసి gudi కింద రూమ్ అన్నమాట. స్వామి వారికి సంబంధించిన వస్త్రాలు, వస్తువులు అన్ని ఇక్కడ పెడతారనమాట. ఈ రూమ్ లో మాలలు వేసిన వాళ్ళు కూడా ఉంటారు. anjaneyaswami మాల వేసిన వాళ్ళని కాదు, అయ్యప్ప స్వామి, శివమాల ప్రతి ఒక్కరు ఇక్కడ స్టే చేస్తారనమాట మాలలు వేసినప్పుడు. నాకు మా ఊర్లో ఎక్కువగా సంక్రాంతి పండగ అంటేనే ఇష్టం. ఎందుకంటే బండ్లు, భోజనాలు, చుట్టుపక్కల ఊర్లో వాళ్ళందరూ ఈ gudi దగ్గరకి వస్తారు కాబట్టి పెద్ద జాతరలాగా ఉంటది. దీంతో పాటు ఇంటి ముందు ముగ్గులు అన్ని ఉంటాయి కాబట్టి సంక్రాంతి పండుగ అంటేనే చాలా ఇష్టం. ఫైనల్ గా ఇది మా ఊరి హనుమాన్ temple. ఇలా ఉంది, నేను చెప్పినట్టుగానే చాలా డిఫరెంట్ గా ఉంది కదా. మీకు ఎలా అనిపించిందో చిన్న కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో కలుద్దాం.